ఈ సంక్రాంతి పండగ రోజు పొద్దున్నే నేను ముగ్గేసుకున్నానండి. చూడండి ఎంత బాగుందో కలరు ముగ్గు. మా ఇంటి ముందర వేసేసుకున్నాను నేను ముగ్గు వచ్చేసి.
హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మన ఛానల్ మీరు ఫస్ట్ చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నేనైతే ఈరోజు సంక్రాంతి పండుగ అండి. అందరికీ మన వాళ్ళ సబ్స్క్రైబర్ అందరికీ మన వాళ్ళందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. ప్రతి ఒక్కరికి బాగుండాలి, సంతోషంగా అన్నీ అనుకునే కోరికలు తీరాలని నేను దేవుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక వచ్చేసి చూడండి, నేను ఇంకా పటాలు చూస్తున్నాను, వంట కూడా చేయాలి. చూడండి, బియ్యం పెద్ద సర పెట్టినాను, అందరికి ఎట్టియాలండి మా ఇంటి పక్కన వాళ్ళకి. అందుకు చూడండి బియ్యం పాశానికి అది అన్నీ ఇంకా నేను వంట చేసేది చూపిస్తానండి. ముందు పటాలు తుడుచుకుందామని, ఇంకా దేవునికి ముందు పూజ చేసుకుందామని ఇక్కడ చేస్తున్నాను నేను. తమ్ముడు ఫోటో ముందు పూజ చేసుకుందామని, ఇంకా ముందు పూజ చేసుకున్నాక ఇంకా వంటలు చేసి మళ్ళీ పల్లెం వేయచ్చులని నేను ముందు ముందు పటాలు తీసేసుకుంటున్నాను. మీరు ఎలా జరుపుకుంటున్నారు సంక్రాంతి? మేమైతే బాగా నుగ్గులు అవెల్లా బాగా వేసుకున్నామండి. అలాగే పిండి వంటలు కూడా చేసుకున్నాం మేము. గాతరాశలు, కారం చుట్టలు కూడా చేసుకున్నాం. ఆ వీడియో కూడా మీకు వచ్చేస్తుంది. అన్నీ ఇప్పుడు నుంచి భలే ఉంటాయండి వీడియోలు. నేను మర్చిపోయినా అండి, నేను మొన్న లైవ్ పెట్టినాను. పెట్టడమే అందరూ వచ్చినా నేను అనుకోకుండా పెట్టేసినాను చూద్దామని. కానీ చాలా మంది మన లైవ్లో వచ్చేసి లైకులు కొట్టినారు, చాలా లైకులు చూసినారు, thanks అండి ప్రతి ఒక్కరికి. ఇప్పుడు నుంచి నేను లైవ్ పెడుతుంటాను. ఆ టైమింగ్ మీరే చెప్పండి, ఏ టైంలో పెడితే బాగుంటుందో. మీకే నాకు మీరు తప్ప ఎవరు లేరు మన సబ్స్క్రైబరే. నాకు ఏదొచ్చినా నేను సబ్స్క్రైబ్కే చెప్పేసుకుంటాను. మీరు చెప్పండి ఏ టైంలో పెట్టాలంటే ఆ టైంలో నేను పెడతాను. మీరు కామెంట్లో పెట్టండి ఏ టైంకి పెట్టాలో ఇంకా అని.
అంటే ఎప్పుడు అంటే ఎప్పుడు అందరు ఫ్రీగా ఉండే టైంకి చూడడానికి అని
చూడడానికి పెడతానండి నేను. మొన్న ఒక చూద్దామని ఓకే తమాషా పెట్టేసిన నేను. ఇంకా ఇప్పుడు నుంచి లైవ్ మీరు చెప్తే టైం ఆ టైం బట్టి నేను రోజు కంటిన్యూగా లైవ్ పెట్టేస్తాను. మీరు దాని లెక్క వచ్చేసి లైక్లు చేసి మీరు నాతో డైరెక్ట్ మాట్లాడవచ్చు. మీరు చాలా బాగుంటుంది. నాకైతే ఇంకా ఫీలింగ్ బాగుంటుంది. నాకు చుట్టూ నా వాళ్ళతో నేను మాట్లాడుతాను. నాకైతే చాలా తలుచుకుంటేనే, నాకు ఫస్ట్ టైం కాబట్టి తలుచుకుంటేనే చాలా సంతోషంగా ఉంది. అలాగే మళ్ళీ ఒక్కసారి అందరికీ సంక్రాంతి హ్యాపీ సంక్రాంతి అంటే అందరూ బాగా జరుపుకోవాలని నేను మనస్ఫూర్తి. చూడండి, నేనైతే చిత్రాన్నానికి ఇక్కడ తిరువాత తయారు చేస్తున్నాను. చూడండి, పచ్చిమిరకాయలు, బుడ్డపప్పులు, కొత్తిమీరకాయ, కరివేపాకు, జీలకర్ర, ఆవాలు అన్నీ పట్ట పట్ట పేలుతున్నాయి ఇవి. అలాగే నేను అన్ని వంటలల్లో అయిపోయినాయి. ఇంకా చిత్రాన్నం ఒక్కటే లాస్ట్కు. నేను వంటలు అలా అయినాక కూడా చేసి చూపిస్తాను, మీకు చూపిస్తాను ఏమేమి చేసినానో ఇంకా అని. చూడండి పేలుతున్నాయి పచ్చిమిరపకాయలు, మూతి మీద పడతాయి నూనె.
పసుపు వచ్చి నేను తిరువాతలనే వేస్తాను అండి, అందుకే నేను తిరువాతలనే వేస్తాను. అన్నంలో మేము మాకు ఇట్లనే అలవాటు. నూనెలోనే వేసేసుకుంటాను నేను పసుపు వచ్చేసి. తయారైపోయిందండి. ఇంక తర్వాత చిత్రాన్నానికి స్మెల్ అయితే భలే బాగా వస్తుందండి. ఇంక ఎప్పుడెప్పుడు తిందామా, దేవునికి పెట్టి ముందు తినాలనిపిస్తుంది మాకు. నేను కలిపేది కూడా చూపిస్తానండి చిత్రాన్నానికి. చాలా దండిగా వండినా నేను చిత్రాన్నానికి. రైస్ వచ్చేసి ఘాట్లు వేసింది. తమ్ముడు ఫోటో కొట్టండి. ఫ్యాన్ శబ్దం వచ్చాను, తక్కువ వేద్దాం ఫ్యాన్. చూడండి రైస్ దండిగా వండినా నేను. అది కొంచెం ఫ్యాన్ గాలికి చల్లగా అయితే రైస్ నేను తర్వాత కలిపేస్తాను. అంతలేకే నేను అవి ఎలా చేసేదల్లా చూపించాలి పని. అమ్మా చూడండి నిమ్మకాయలు దండికి వచ్చిన అంత రైస్లోకి కావాలి కదా నిమ్మకాయలు. అబ్బో రైస్ దీంట్లో వేసుకుంటే మేలు సుప్రియ. ఓకే చూడండి పైన దీంట్లో తోడుకుంటున్నాను నేను రైస్ అలా. చల్లగా అయిందిలేండి అన్నం, ఫ్యాన్ గాలికి పెట్టినా కాబట్టి. చల్లగా అయితేనే అన్నం మనం తర్వాత కలుపుకుంటేనే టేస్ట్ చిత్రాన్నం వచ్చేసి. వేడి మీద కలిపినామంటే ఎందుకండి చేదు వస్తుంది. నేను అందుకే అన్నీ తర్వాత కానీ అన్నం కానీ చల్లగానే చేసుకున్నాకనే కలుపుకుంటా నేను. మీరేమేమి చేసుకుంటున్నారు పండగకు? మేమైతే ఇంకా అత్తరాసలు, కారం చుట్టలు, మళ్ళీ పండగ రోజు బచ్చాలు, చిత్రాన్నము, వంకాయ, బియ్యం పాయసము ఇవెల్లా చేసినా నేను చూపిస్తానండి. అత్తరాసలది కారం చుట్టలది అదొక వీడియో వస్తుంది. దీనిలోనే పెడదామంటే లెంత్ ఎక్కువ అవుతుంది, అది ఇంకా పెట్టలే, నేను పెడతాను. అన్నీ ఒకదాని తర్వాత ఒకటి వచ్చే బాగా చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది చూడండి, చూసి లైక్ కొట్టండి మీరు.
ఇంత అన్నం ఎందుకు అక్క అనుకున్నారు మీ అంతా. నేను పిల్లలకు, మా అత్త వాళ్ళు ఉన్నారండి, వాళ్ళకి ఇచ్చి పంపించాలా, మా చుట్టుపక్కల వాళ్ళు వాళ్ళకల్లా పెట్టారు. నేను ఎక్కువ రైస్ వండి చిత్రాన్నం బజ్జాలు చేసినాను. అంతా చిత్రాన్నంలో మనం తగినంత దేవునికి పెడతా కాబట్టి నేను ఒక అందాజ చేస్తున్నాను. తర్వాత చూసి నేను దేవునికి పెట్టేసినాక చూసి వేసుకుంటా, మళ్ళీ సరిపోకపోతే ఉప్పు. దండి తీసుకునే నేను ఇక్కడ కోసుకుంటున్నాను. రసం తీసి పెడదాము. ఇంకా అన్నంలో ఉప్పు కలిపినా కదా, ఇక్కడ నిమ్మకాయలు కోసేస్తున్నాను. రసం మటుకు బాగుందండి, నిమ్మకాయలు బాగా లావు ఉన్నాయి. ఇంకా అన్నీ ఇట్లా కోసి పెట్టుకుంటున్నా, కొంచెమే తినేది. చూడండి, నిమ్మరసం వల్ల పిండేసుకుంటున్నా ఒక గిన్నెలకి. రసం చూడండి, ఒక కప్పులోనే ఎంత రసం వచ్చిందో, చాలా రసం ఉందండి బాగా నిమ్మకాయలలో. రసం ఎంత వచ్చిందో. ఇంకా దీనిలో ఇత్తనాలు ఉన్నాయి కదా, నేను చేయి అడ్డా పెట్టి ఇంకా అన్నం రైస్లో వేసేస్తున్నాను మొత్తం. చాలా రసం వచ్చిందండి అసలు. ఎందుకంటే ఇత్తనాలు పడతాయని నేను ఇట్లా చేయి అడ్డా పెట్టేసినాను. మంచిగా అవుతుంది ఇవే. మామిడికాయలు కొంచెం విత్తనాలు పడే చూడండి, విత్తనాలు బాగా తక్కువ ఉన్నాయి. ఎందుకు ఈ విత్తనాలు మళ్ళీ పంట కింద పడితే చేదు అనిపిస్తుంది, అందుకని ఇంకా నేను తీసేస్తున్నాను. చూడండి, ఇక్కడ తర్వాత ఇంకా నేను నిమ్మకాయ పిండేసి కలిపినా కదా, ఇంకా తర్వాత కూడా వేసేస్తున్నాను ఈ రైస్లోనే. చల్లారిపోయింది, అందుకు నేను చేతనే కలుపుతున్నాను. చూడండి, నేను ఇంకా తర్వాతనే పసుపు వేస్తా కాబట్టి బాగా పట్టుకుంటుంది రైస్ వచ్చి బాగుంటుంది. కలర్ కూడా చూడనీకి చూడండి ఎంత బాగా అనిపిస్తుందో. చూడండి కలర్ ఎంత బాగుంది అసలు. అంతా బాగా చేత కలిపితేనే బాగా కలుస్తుందండి, చెంచాతో అయితే ఎంతసేపు కలుసదు. తర్వాత వచ్చేసి స్మెల్ అయితే భలే బాగా వస్తుందండి అసలు. తయారైపోయింది చిత్రాన్నం మొత్తం. ఇంకా దేవునికని నేను తీసి పెడుతున్నాను పక్కకు. తర్వాత నేను ఏమైనా ఉప్పు తక్కువ అయితే ఉప్పు ఒక్కటి వేసుకుంటాను. ఉప్పు పులుపు చూడండి ఎంత బాగుందో చిత్రాన్నం. మీకు నచ్చితే కన్నా ట్రై చేయండి. నేను ఏమేమి వండినానో మళ్ళీ అన్నీ చూపిస్తాలేండి తర్వాత. పళ్ళెం వచ్చేసి పెట్టేస్తున్నాను. ఇక్కడ బియ్యం పాయసం చేసినాను. బియ్యం పాయసం, బచ్చం, అలాగే తెల్లన్నం వండినాను.
White rice.
దీపం వెలిగి కత్తెర ఆడబెట్టినాను. చూడండి, నెయ్యి కూడా ఇచ్చేస్తున్నాను. ఇంకా నేను నెయ్యి తెచ్చుకోలేదు, ఇంకా అందుకని నేను ఇంకా ప్యాకెట్లోనే వాడుతున్నాను. మా ఆయన కూడా నాకు హెల్ప్ చేస్తున్నాడు, టైం అవుతుందని. దీపం వెలిగి బొట్టు పెట్టు, పువ్వు పెట్టాల అగ్నిదేవునికి.
అవి అంటుకుంటాయి, అంటుకుంటాయి, ఇవి పుల్ల అంటుకుంటాయి.
చూడండి, ఇక్కడ మా ఆయన ఉదిగడ్డలు ముట్టిస్తున్నాడు. పూజ చేసుకుంటున్నాము మేము ఇద్దరం కలిసి.
పెట్టచ్చు తెవదు. టెంకాయ కొట్టు. భయ తిప్పినా చూడండి ఇక్కడ. టెంకాయ కొడతాడు వాడు. చల్లు దాని మీద. బాగా నేత కొబ్బరి, కొత్త కొబ్బరిలేమో కదా. ఆరతి. చూడండి, నేను అన్ని వండి దేవునికి పెట్టేసినాను. ఇక్కడ చూడండి, నేను ఏం వంటలు చేసినా చూపిస్తానండి. ఫస్ట్ అయితే నేను కొంచెమే రైస్ వండినా, ఎందుకంటే ఇంకా ఎక్కువ చిత్రాన్నం చేసినా కాబట్టి. లైట్ ఏది. ఇక్కడ వచ్చేసి బియ్యం పాయసం చేసిన అండి. ఇక్కడ వచ్చేసి వంకాయ కర్రీ చేసినాను, చూడండి ఎంత బాగుందో. ఇక్కడ వచ్చేసి చిత్రాన్నం, దండిగా చేసిన చిత్రాన్నం మటుకు, అందుకే తెల్ల రైస్ తక్కువ చేసినాను. అలాగే బచ్చాలండి.
చూడండి బచ్చాలు. నేను బచ్చాలు చేసేటప్పుడు ఇంకా పిల్లలు ఎవరు లేరండి వీడియో దీనికి, అందుకని ఇంకా నేను అన్నీ తయారైనాక ఇంకా చూపిస్తున్నా వంటలల్లో. నేను వంట చేసేటప్పుడు పిల్లలు లేరు. చిత్రాన్నం కలిపేటప్పుడు సుప్రియ వచ్చింది, అందుకే చిత్రాన్నం కలిపే తీసినాను వీడియో. ఇక చూడండి ఎంత బాగున్నాయి రేకు బచ్చాలు చేసిన అండి, చాలా బాగుంటాయి అసలు. తమ్ముళ్ళు కొట్టు సుప్రియ. ఇంకా అంతే అండి, మన వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీరు పండగ బాగా జరుపుకున్నారని అనుకుంటున్నాను. మరొక్కసారి లాస్ట్ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. అందరు బాగుండాలని నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. అంతవరకు బాయ్ అండి. మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.
అందరికీ నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు ఎందుకు రెడీ అయినా అనుకుంటున్నారా? ఈరోజు నేను డ్యాన్స్ చేస్తున్నాను. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఎందుకు రెడీ అన్నారు అనుకుంటారా? ఈరోజు డ్యాన్స్ చేయాలని ఇప్పుడు అన్ని డ్యాన్స్ చేసినవన్నీ వీడియోకి పంపిస్తా చూడండి. Bye bye.